మినప వడియాలు గట్టిగా కాకుండా గుల్లగుల్లగా క్రిస్పీ క్రిస్పీగా రావాలంటే ఏం చేయాలంటే తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియో అయితే స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. నేను చెప్తాను ఎలా చేయాలి అనేది. చాలా బాగుంటాయి, ఆరోగ్యం కూడాను. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? నేను ముందు రోజు రాత్రి 1 కేజీ మినపప్పునైతే నానబెట్టానండి. దీనికి మినప గుళ్ళు కన్నా పొట్టుపప్పు అయితే బాగుంటుందన్నమాట. ఎవరు పట్టు తీస్తారు అది ఇది అనుకుంటాం కానీ, బట్ పొట్టుపప్పు ఉంటే పోసుకోండి. 1 కేజీ చక్కగా మరుసటి రోజు ఉదయాన్నే లేచి పొట్టంతా క్లీన్ చేసేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారుగా, దానిలోకి అలా గ్రైండ్ అయ్యేటప్పుడు తగినంత ఉప్పు, అల్లం, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర కూడా వేసి గ్రైండ్ చేసేసేయండి. మన గారెల పిండి ఉంటుంది కదండి, ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా దానికన్నా కొంచెం వాటర్ పోసి రుబ్బినా బాగుంటుందన్నమాట. ఓకేనా? మరీ గట్టిగా లేకుండా చూసుకోండి. ఓకే, అదిగో చూస్తున్నారు కదా, ఆ విధంగా వచ్చే విధంగా చక్కగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేనైతే ఆల్రెడీ మంచం ఉంటే ఆ మంచం మీద వైట్ క్లాత్ పరిచానండి. పేపర్ మీద కాకుండా, అంటే ఏమంటారు, పాలిథిన్ షీట్ మీద కాకుండా క్లాత్ మీద వేస్తున్నాను అనమాట. క్లాత్ మీద వేసేటప్పుడు కలర్వి తీసుకోకుండా వైట్ అయితే బాగుంటాయి. ఎందుకంటే ఆ వడియాలు ఎండిన తర్వాత ఆ క్లాత్ యొక్క కలర్ అనేది ఆ వడియాలకి అంటుకోకుండా ఉంటుంది. సో వైట్ కలర్ బెస్ట్. ఆ క్లాత్ తడిగా ఉన్నప్పుడే నేను చూపిస్తున్నట్లుగా చక్కగా కొంచెం కొంచెం పిండిని ముందు చేతికి తడి చేసుకొని, కొంచెం మీ చేతికి తగినంత విధంగా పిండి తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా, అదిగో నేను చూపిస్తున్నట్లుగా ఆ షేప్లో, ఇంకొంచెం పెద్దవి కావాలనుకున్నా మీ ఇష్టం అండి. ఆ సైజ్ అండ్ ఆ షేప్లో మీరు చక్కగా ఆ ఉన్న పిండిని అంతటిని ఆ విధంగా వడియాల్లాగా పెట్టేసుకోండి. ఓకే, ఇవి ఎక్కువ రోజులు ఎండాల్సిన అవసరం ఉండదండి. నేనైతే జస్ట్ 2 డేస్ మాత్రమే ఎండబెట్టాను. చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేసాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఆ కేజీ పిండి మొత్తాన్ని వడియాలాగా పెట్టేసాను అనమాట. చాలా బాగుంటాయి టేస్టీగా. ఆ అన్నంలోకే కాకుండా సరదాగా తినాలనిపించినప్పుడు స్నాక్స్లా కూడా వేయించుకొని తినేసేయచ్చు. ఓకేనా? చూస్తున్నారు కదా, ఈవినింగ్ అండి ఇది, నేను మీకు చూపిస్తున్నది ఈవినింగ్ అనమాట. ఒక్కరోజుకే బాగా ఎండిపోయాయి. అంటే ఎండ బాగా ఉండటం వల్ల లేకపోతే రీజన్ తెలియదు కానీ ఒక రోజుకి బాగా ఎండిపోయాయి. అవి ఎండాయా లేదా అనేది ఎలా తెలుస్తుంది? అదిగో మనం అలా వాటిని లాగుతున్నప్పుడు క్లాత్కి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తే ఎండిపోయినట్లే. నేను మళ్ళీ నెక్స్ట్ డే వేరే ప్లేట్లో ఆరబోసాను అనమాట. సెకండ్ 2 డేస్ మాత్రమే ఎండలో పెట్టాను. వడియాలు అయితే ఇలా రెడీ అయిపోయాయి. మరి ఇప్పుడు వాటిని బాగా వచ్చాయో లేదో తెలియాలంటే ఫ్రై చేసుకొని తినేయొద్దు. అదిగో ప్యాన్లో ఆయిల్ పోసాను, ఎక్కువ పోయలేదు, కొంచెం పోసుకున్నాను. అంటే టెస్టింగ్ కోసమే కదా.
సో ఒక గుప్పిడి వడియాలు అయితే దానిలో వేసేసి ఇలా వడియాలు వేయించేటప్పుడు ఫ్లేమ్ అంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మాడిపోకుండా ఉంటాయి. చక్కగా చూస్తున్నారు కదా, మీకు చూద్దామని కొన్ని వేయించానులేండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి, విరిగిపోకుండా మంచిగా ఏ షేప్లో వేసానో ఆ షేప్లోనే. చూస్తున్నారు కదా, చేత్తో నలిపినప్పుడు ఎంత బాగా నలిగిపోతున్నాయో, అంటే చాలా గుల్ల గుల్లగా, I mean క్రిస్పీగా ఉన్నాయన్నమాట. నచ్చాయండి మినపొడియాలు? ఇంకెందుకు ఆలస్యం, పెట్టేసుకోండి.